సంఘాల ద్వారా, విద్యార్థి విభాగం ద్వారా, విద్యార్థుల ద్వారా అందరూ బాగా పెద్ద ఎత్తున వచ్చేసి మన పార్టీ నాయకులు అయితేనే, కార్యకర్తలు అయితే, అభిమానులు అయితే అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఏదున్నా కూడా ఒకటే చెప్తాను, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయరాదు. ఏదున్నా మెడికల్ కాలేజు ప్రభుత్వ పరంగా నడపల్లా, పేద విద్యార్థులకి వైద్యం అందే విధంగా, విద్య అందే విధంగా కూడా చేయాల అనేది ఒక ఆలోచన రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన వేరే. గత పద్దె పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పన్నెండు కాలేజీలు ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఐదు కాలేజీలు కంప్లీట్ చేసినాం, నడుస్తూ ఉన్నాయి. ఇంకా మిగతా రెండు కాలేజీలు కూడా పులివెందుల, నంద్యాల కంప్లీట్ అయింది. మిగతా ఇవన్నీ కూడా ఈ ఇయర్ కంప్లీట్ అవుతూ ఉండే జగన్మోహన్ రెడ్డి ఉంటే, కానీ వాళ్ళు చేయలేదు కాబట్టి జరగలేదు. ఇది కూడా థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఏదున్నా కూడా దీన్ని పూర్తి చేసి పీపీపీ పరంగా కాకుండా విద్య వై వైద్యం అంది ప్రభుత్వం ద్వారా అందాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇదంతా కూడా బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి పేదలందరూ కూడా వైద్యం అందుబాటులో ఉండాలని ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డికి చెప్పినాం కాబట్టి మనకు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. అదే కాకుండా మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితుల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు జిల్లా చేయలేకపోయినారు. ఈరోజు మీరు కూడా అడుగుతాం, జిల్లా కూడా చేయండి, జిల్లా కూడా అవసరం కదా. ఏదున్నా కూడా చేసి మెడికల్ కాలేజీని పూర్తి చేసి వైద్య వైద్యం అందించడానికి, విద్య అందించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రైవేట్ పరంగా కాకుండా ప్రభుత్వం ద్వారా చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పేరు ఎట్లా వస్తుంది? మీరు చెప్పినా చెప్పకపోయినా ఆరోగ్యశ్రీ అంటే ఎవరు అంటారు, వైఎస్ అంటారు. మెడికల్ కాలేజ్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అంటారు. అంతేగాని మీరు ఎన్ని పప్పించుకున్నా మీరు చేసినా కూడా మేము చంద్రబాబు నాయుడు చేసినా అని చెప్పరు. ఏదున్నా మెడికల్ కాలేజ్ వచ్చినాయంటే జగన్మోహన్ రెడ్డి ద్వారా వచ్చినాయంటారు. కంప్లీట్ చేస్తే ఆయన మంచి పేరు ఉంటుంది, ఏదున్నా చేసినాలే అని చెప్పేసి. ఇది కాకుండా పీపీపీ పద్ధతిలో విధానంలో ఇచ్చేసి ప్రజలకు ఇబ్బంది పడే పరంగా ఈరోజు మళ్ళా వైద్యం కూడా డబ్బుతో కూడుకునే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఈ ఉద్యమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి చే కళ నెరవేర్చాలా. అదే కాకుండా చంద్రబాబు నాయుడు కూడా ఆలోచించి ఈ ప్రభుత్వం ద్వారా ఈ కాలేజీ నడపాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.